Hi friends, good afternoon. This is Ramesh Kantumuri from Khammam, Telangana. ఈరోజు హైదరాబాద్లో ఉన్న for ever RDO office visit చేస్తాను నేను. ఇక్కడ చాలా అంటే చాలా పెద్ద ఆఫీస్ అండి. ఒకసారి మీరు ఇదంతా అంబియన్స్ అంబియన్స్ కూడా చూడొచ్చు. ఈ అంబియన్స్ కూడా చాలా నీట్గా ఉంది. ప్లస్ ఇక్కడే మనం ఏదైతే ఆర్డర్స్ బుక్ చేస్తామో ఇక్కడి నుంచే మనకు ప్యాకింగ్ అయ్యి తెలంగాణ అంటే తెలంగాణ మొత్తం ఇక్కడ నుంచి డెలివరీ అవడం జరుగుతుంది. ఓకే, ఇవన్నీ మన ఉన్న number of products, Forever products అండి ఇవన్నీ. ఓకేనా? దయచేసి ఫర్ ఎవర్ అనేది చాలా పెద్ద కంపెనీ, వన్ సెవెంటీ టూ కంట్రీస్లో సక్సెస్ఫుల్గా రన్ అవుతూ టూ క్రోర్స్ పీపుల్ సక్సెస్ఫుల్గా ఎర్నింగ్ చేస్తున్న కంపెనీ. నమ్మండి, ఇది రాబో కాలంలో చాలా చాలా పెద్ద బిజినెస్గా మారబోతుంది. ఓకేనా? ఇదో nine to nine nine thirty twelve hours twelve hours thirteen hours work చేయడం కంటే కూడా స్మార్ట్ వర్క్ స్మార్ట్ వర్క్ చేస్తే ఇక్కడ నుంచి ఇక్కడ అమౌంట్ అనేది మనం ఎర్న్ చేసుకోవచ్చు. వర్క్ ఫ్రమ్ హోమ్, ఇంటి దగ్గర నుంచి జస్ట్ స్మార్ట్ ఫోన్ ద్వారా మనం వర్క్ చేస్తూ మనకు కావాల్సిన ఏవైతే డ్రీమ్స్ ఉన్నాయో, డ్రీమ్స్ ఉన్నాయో అవన్నీ ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. కార్ లోన్స్ ఇలా company eleven type of incentives ఇస్తుంది, ప్యాసివ్ ఇన్కమ్ ఇస్తుంది, యాక్టివ్ ఇన్కమ్ ఇస్తుంది. ఓకేనా? ఇది దీంట్లో లగ్జరీ ట్రిప్స్ ఉన్నాయి. ఓకేనా? ప్రతి ఒక్కరు దీంట్లో కష్టపడి సక్సెస్ అవ్వచ్చు. కష్టపడిన వాళ్ళకి, ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ కంపెనీలో లైఫ్ ఉంటుందండి. మీరు ఒకసారి విజిట్ చేయొచ్చు. మీరు మీరు ఒకసారి మన సైట్ విజిట్ చేయొచ్చు, లేదు అంటే మన హైదరాబాద్ ఆఫీస్ విజిట్ చేస్తాను కూడా విజిట్ చేయొచ్చు. ఓకేనా? Thank you friends, thank you very much, thank you Forever.